Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో చాలామంది ఎన్నికల సమయంలోనే పార్టీలు మారటం, టికెట్లు రాకపోతేనో లేదంటే సర్వేల్లో వారి పేర్లు రాకపోతేనో సహజంగా రాజకీయ పార్టీలో ఎన్నికల వేళ ఈ మార్పులు లేదంటే రకరకాల జంపింగ్లు సహజంగా జరుగుతుంటాయి. ఇప్పుడు అదే ప్రక్రియ ప్రస్తుత ఎన్నికల తరుణంలో కూడా స్టార్ట్ అయింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చింతలపూడికి ప్రస్తుతానికి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా గారు 2019కు ముందు ఒక గవర్నమెంట్ సర్వీసులో ఐఆర్ఎస్ అధికారిగా బాధ్యతలు నిర్వర్తించారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో 2019లో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. 2019లో వైఎస్ఆర్సీపీ టికెట్ మీద పోటీ చేశారు, విజయం సాధించారు. మరి ఇటీవల కాలంలో ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ గారికి ప్రస్తుత YSRCP Chintalapudi sitting MLA Unnamatla Elijah గారి మధ్య గత 2-3 సంవత్సరాలుగా కనపడిని వారు నడుస్తుంది. చింతలపూడి మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్ అభ్యర్థి ఎవరు ఉండాలి, ఇద్దరు చెరొక క్యాండిడేట్ని నా వర్గం నా వర్గం అంటే ఎవరికాళ్ళు పోటీలు పడి అనేక విషయాల్లో కూడా పోటాపోటీగా చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా గారికి ఎంపీ కోటగిరి శ్రీధర్ గారి మధ్య ఘర్షణ వాతావరణం, అంటే గొడవ కాదు, రాజకీయపరమైన విభేదాల నేపథ్యంలోనే ఇప్పుడు దాకా చింతలపూడి కాన్స్టిట్యూన్సీలో సాగి. మరి ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ చేసిన సర్వేలో చింతలపూడిలో ఉన్నమట్ల ఎలిజా గారి టికెట్ ఇస్తే ఓడిపోతారని వస్తున్న సర్వేల ఆధారంగానే ఉన్నమట్ల ఎలిజా గారికి టికెట్ నిరాకరించారు. మరి ఆర్టీఓ అంటే బ్రేక్ ఇన్స్పెక్టర్గా ఉన్న కంబం విజయరాజు గారిని తీసుకొచ్చి చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా పెట్టారు. ఈ నేపథ్యంలో ఉన్నమట్ల ఎలిజా గారు ప్రస్తుత రాజకీయ పరిస్థితి చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నారు. విద్యావంతుడు కాబట్టి రాష్ట్ర భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని అడుగులు వేయబోతున్నారు.
మరి అతి త్వరలో కొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ కాబోతున్నట్టు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. అదేవిధంగా chintalapudi మాజీ ఎమ్మెల్యే, టీడీపీకి ఆ నియోజకవర్గంలో చాలా కీలకమైన నాయకులు గంటా మురళి గారు కూడా నిన్న ఒక మీటింగ్లో అతి త్వరలో ఉన్నమట్ల ఎలిజా గారు టీడీపీలో రాబోతున్నారని కూడా ఒక మీటింగ్లో అధికార ప్రకటించారు. అక్కడ ఓపెన్గానే ప్రకటించారు. మరి ఈ నేపథ్యంలో రేపు 11 గంటలకి జంగారెడ్డిగూడెంలో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు ఉన్నమట్ల ఎలిజా గారు. మరి ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా వైఎస్ఆర్సీపీ టికెట్ ఎందుకు నిరాకరించింది, ఈ టికెట్ రాకుండా ఉండటానికి కారకులు ఎవరు, ఒక షెడ్యూల్ క్యాస్ట్ ఎమ్మెల్యే పైన పెత్తందారి వ్యవస్థ ఎవరు నడిపారు, ఇదేనా పెత్తందారులకి పేదవాళ్ళకి మధ్య అని మరి chintalapudi ఎలిజా గారి పైన మరి పెత్తందారులు ఎవరు ఏమేం చేసినట్టు వాటన్ని కూడా రేపు బహిరంగపరిచే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మరి ప్రెస్ కాన్ఫరెన్స్లో మరి ఇవన్నీ సమగ్రంగా వివరించిన తర్వాత వైసీపీకి గుడ్ బై చెప్పి మరి బహుశా టీడీపీలోకి 99.9 టీడీపీలోకి చేరడం ఖాయమనేది మరి ఉన్నమట్ల ఎలిజా గారు చెప్పే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఆయన ఉన్నమట్ల ఎలిజా గారు పార్టీ మారడం అయితే ఖాయం. మొన్నటి వరకు ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్ని అవగాహన చేసుకుని వైఎస్ఆర్సీపీ నిరాకరించింది, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని ఓడించాలి అనుకున్నప్పుడు ప్రత్యామ్నాయ పార్టీ వైపు చూడటం సహజంగా రాజకీయ నాయకుల లక్షణాలు. ఇప్పుడు అదే లక్షణాలతో ఉన్నమట్ల ఎలిజా గారు టీడీపీ వైపు చూస్తున్నారని, టీడీపీలో అతి త్వరలో తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. ఏదేమైనా ఉన్నమట్ల ఎలిజా గారు అతి త్వరలో టీడీపీలో జాయిన్ కావడం, మరి ఆయనకి టీడీపీ అధిష్టానం కూడా కొన్ని హామీలు ఇచ్చారని చెప్పి ప్రచారంలో ఉంది. మరి వాస్తవా కాదన్నది ఎలిజా గారు చెప్పాలా? మరి ఎలిజా గారు టీడీపీలో జాయిన్ కావడానికి ముందు అధికారికంగా ఆ పార్టీ అధినేత చంద్రబాబు గారు మరి ఎలిజా గారికి కొంత భరోసా ఇచ్చారని చెప్పి అనుకుంటున్నారు. రాజకీయపరమైన బాధ్యతలు లేదంటే భవిష్యత్తులో ఎమ్మెల్సీగా కానీ లేకుంటే రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ కలిగిన కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారని ఆ భరోసాతోనే ఉన్నమట్ల ఎలిజా గారు టీడీపీలో జాయిన్ కావడానికి సుముఖత వ్యక్తం చేశారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో chintalapudi రాజకీయ కురుక్షేత్రంలో మరి ysrcp అభ్యర్థి కంభం విజయరాజుని ఓడించాలంటే మరి ప్రత్యర్థులందరూ వేరే వేరే పార్టీల వైపు చూస్తున్నారు. మరి ప్రస్తుతం కంభం విజయరాజు గారికి ప్రత్యర్థి ఉన్నమట్ల ఎలిజా గారు టీడీపీలో చేరడం, టీడీపీలో చేరిన తర్వాత chintalapudi కాన్స్టిట్యున్సీలో విస్తృతంగా పర్యటించి చింతలపూడిలో టీడీపీ జెండాను ఎగురవేయాలనే లక్ష్యంతోనే ఉన్నమట్ల ఎలిజా గారు ఉన్నారని ఒక ప్రచారం జరుగుతుంది. లక్ష్యం చింతలపూడిలో ysrcp ఓడిపోవాలి, పెత్తందారులు ఎవరైతే ఏలూరు పార్లమెంట్లో పెత్తందారులుగా ఉన్నారో ఆ పెత్తందారులకి కనువిప్పు కలిగించాలంటే ఉన్నమట్ల ఎలిజా గారు ఆ విధంగానే వ్యూహరచన చేసుకుని పార్టీ మారాలని, అది కూడా టీడీపీలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారని చెప్పి తెలుస్తుంది. మరి రేపు జరిగే ప్రెస్ కాన్ఫరెన్స్లో మరి పెత్తందారులపైన మాట్లాడతారా, టీడీపీలో జాయిన్ అవడానికి అధికారికంగా ప్రకటన ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తారనేది చూడాలి. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.